Very good evening friends. చిన్న సినిమాలు నిర్మించే యువత ఎదుర్కొంటున్న కష్టాలు, ప్రచార లోపము, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ వేధిస్తున్న ఈ సమయంలో చిన్న సినిమా రంగాన్ని బలమైన అండగా నిలుస్తూ వారణాసి సూర్య ముందుకొచ్చారు. కొత్త కళాకారులు, దర్శకులు తమ ప్రతిభను చూపేందుకు ప్రత్యేకంగా ఈసీ మీడియా పేరుతోటి డిజిటల్ వేదికను ఏర్పాటు చేశారు ఆయన. సినిమా పట్ల అపారమైన ప్రేమతో ఇల్లు వదిలి హైదరాబాద్ చేరుకున్న సూర్య నటుడిగా, దర్శకుడిగా ఎదగాలన్న తపనలో ఎన్నో కష్టాలను చవిచూశారు. స్టూడియోల వద్ద గంటల తరబడి కాపు కాయడము, తినడానికి డబ్బులు లేక ఆకలితో రాత్రులు గడపడం అన్నీ ఆయనకు అలవాటే. ఆ అనుభవాలే ఆయనను చిన్న సినిమాలు ఎదుర్కొంటున్న నిజమైన సమస్యలను అర్థం చేసుకునేలా చేశాయి. అదే కారణంగా ఆకలితో ఉన్న వారికి వారణాసి సూర్య ముందుండి ఆహారం అందించే ప్రత్యేక చర్య ప్రారంభించారు. I am hungry అనే మెసేజ్ చేసిన ప్రతి యువ కళాకారుడికి వెంటనే వంద రూపాయలు ఫోన్ పే చేసి వారి ఆకలిని తీర్చడం ద్వారా వారికి మానసిక ధైర్యాన్ని, ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో చిన్న సినిమాలకు ప్రచారం కల్పించేందుకు, డిజిటల్ స్థాయిలో గుర్తింపు తీసుకొచ్చేందుకు ఈసీ మీడియాను ఒక శక్తివంతమైన ప్లాట్ఫామ్గా మారుస్తున్నారు. ఇక మరోవైపు దర్శక ధీరుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కలయికతో రాబోతున్న భారీ చిత్రం వారణాసి. వారణాసి మూడు సంవత్సరాల నిర్మాణ కాలం ఉండే ఈ ప్రాజెక్టు షూటింగ్ ప్రారంభించింది. సినిమా పేరు ఇండస్ట్రీలో పెద్దగా మారుమోగే ఈ సమయంలో అదే పేరుతో ఎదుగుతున్న వారణాసి సూర్యకు ఇది పెద్ద అవకాశంగా మారింది. ఈ ప్రచార తరంగాన్ని ఉపయోగించుకుని చిన్న సినిమాలకు సేవలందిస్తున్న తన ఈసీ మీడియా ప్లాట్ఫామ్ను మరింత విస్తృత స్థాయిలో బలోపేతం చేయడాన్ని వ్యూహాత్మకంగా ముందుకు సాగుతున్నారు. వారణాసి సూర్య చేస్తున్న ఈ సేవలు చిన్న సినిమాల ఎదుగుదలకు వెళ్ళబోతున్న సహకారము సినీ వర్గాలు, యూట్యూబ్ క్రియేటర్ల ప్రశంసలు అందుకుంటున్నాయి. చిన్న సినిమాలు నిలదొక్కునేందుకు, ప్రతిభ వెలుగులోకి రావడానికి ఈసీ మీడియా ఒక కీలక వేదికగా మారుతుందనే ఆశను వ్యక్తం చేస్తున్నారు.
సినీ రంగంలో అవకాశం వారణాసి సూర్యాభయ హస్తం. ఈ సినిమా వారణాసి సూర్య.
చీకటిని తిడుతూ కూర్చోవద్దు, వెలుతురు లేదంటూ ఆగొద్దు, కళాన్ని గళాన్ని నాట్య ప్రదర్శనకై వెనకాడొద్దు.
ఎవడు నీ దగ్గరకొచ్చి ఛాన్సును ఇవ్వడు నీకు, నువ్వు ప్రయత్నించకపోతే దేవుడు కూడా అవకాశం ఇవ్వనే ఇవ్వడు.
నీదో ప్రపంచం మరో ప్రపంచం, సినీ ప్రపంచం పిలుస్తోంది.
టాలెంట్ ఉంటే కళను చూపించే
నీలో ఉన్న ఉత్సాహాలను అవి పండించే నవరసాలను
ప్రదర్శించు యువక, బయట పెట్టు యువతి. ఈ సినిమా వారణాసి సూర్య.
ప్రతిభను దాచుకు తిరగొద్దు,
కళలను వీడొద్దు,
మొహమాటాలోద్దు.
ఎవడు నీ దగ్గరకొచ్చి ఛాన్సును ఇవ్వడు నీకు, నువ్వు ప్రయత్నించకపోతే దేవుడు కూడా అవకాశం ఇవ్వనే ఇవ్వడు. ఈ సినిమా వారణాసి సూర్య.
జీరో బడ్జెట్ సినిమా అంటూ హీరో వచ్చేశాడన్నా, వారణాసి సూర్య వెలుగులో నడచి చూడు ఆర్య.
అడ్డంకులకు అవరోధాలకు గుండెను చూపే గండడు, ప్రతిభ చూపితే అది చాలు నీ సామర్థ్యానికి పదివేలు.
మాటలు పాటలు నీ కళ ఏదైనా ఇదే నీకు స్వాగతం.
ఈ సినిమా వారణాసి సూర్య. ఎవడు నీ దగ్గరకొచ్చి ఛాన్సును ఇవ్వడు నీకు,
నువ్వు ప్రయత్నించకపోతే
దేవుడు కూడా అవకాశం ఇవ్వనే ఇవ్వడు. ఈ సినిమా వారణాసి సూర్య.
నిజమైన కళాశ్రమ ఉంటే welcome అంటుంది సినీ పరిశ్రమ.
కేజీలో వచ్చే అవకాశాలు ఈజీగా దక్కించుకో,
నిద్రాణమైన నీలోని ఆశలను మేల్కొలుపుకో,
వారణాసి సూర్యాభయహస్తం.
అందిపుచ్చుకోనేస్తం. తెర ముందైనా తెర వెనుకైనా
ఈ సినిమా వారణాసి సూర్య. ఎలుగెత్తరా పరుగెత్తిరా, ఎవడు నీ దగ్గరకొచ్చి ఛాన్సును ఇవ్వడు నీకు, నువ్వు ప్రయత్నించకపోతే దేవుడు కూడా అవకాశాలను ఇవ్వనే ఇవ్వడు.
యుద్ధరంగాన్ని మించిన చదరంగమిది, సినీ రంగమిది. వారణాసి సూర్య సైన్యమై పోరాడు, గెలుపు నీది నిత్యం.